అండి నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to my channel మన పూజా సాంప్రదాయాలు. మేము అరుణాచలం ట్రిప్కి అయితే అండి తిరుపతి నుంచి బయలుదేరాము. తిరుపతిలో మధ్యాహ్నం 1:45కి విల్లిపురం ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ అయితే ఉండిందండి. అందులో ఎక్కేసి అక్కడికి అరుణాచలంకి 6:45కి ఈవినింగ్ రీచ్ అయితే అయ్యామండి. అక్కడ రీచ్ అయిన తర్వాత దర్శనానికి అయితే బయలుదేరామండి. ఫ్రెష్ అప్ అయిపోయి 8:30కి దర్శనానికి వెళ్తే రాజగోపురం దగ్గర అయితే క్లోజ్ చేసేస్తున్నారు. తర్వాత వేరే అమ్మవారి గోపురం అండి అది. ఆ గోపురం దగ్గర నుంచి మేము వెళ్ళాము. వెళ్ళి అంటే ఈజీగానే, అంటే పెద్దగా క్యూ కూడా లేదు, ఈజీగానే వెళ్ళాము. వెళ్ళి దర్శనం అయితే బాగా చేసుకున్నామండి. దర్శనం అయితే మాకు 1 అవర్లో అయితే అయిపోయిందండి. చాలా పెద్ద టెంపుల్ అసలు ఇది. 4 గోపురాలు, చాలా చాలా బాగుంటుంది. అక్కడ లోపల ఇంకా చూడవలసినవి చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది. మేము ఎర్లీ మార్నింగ్ 4కి దర్శనానికి మళ్ళీ బయలుదేరామండి. దర్శనానికి 4కి వెళ్తేనే చాలా పెద్ద క్యూ ఉండింది. దర్శనం చేసుకొని అంటే అక్కడ టికెట్ తీసుకున్నామండి. 50 రూపీ టికెట్ తీసుకున్నాము. చాలా దగ్గరలో స్వామివారిని అయితే మేము దర్శించుకున్నామండి. చాలా బాగుంది. దగ్గరలో దర్శించుకుని చూస్తే చాలా బాగుంది. మళ్ళీ దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసరికి 7 అయిందండి. స్కూల్ పిల్లలండి, ఆ రోజు సాటర్డే అని పిల్లలందరూ వచ్చారు. టూర్ లాగా వచ్చారు. చాలా సందడిగా ఉండింది. స్కూల్ పిల్లలండి వాళ్ళంతా ఏదో టూర్కి వచ్చినట్టున్నారు. వాళ్ళంతా ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వర అని వాళ్ళు అనుకుంటూ దర్శనానికి వెళ్తున్నారు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కనిపించే వ్యూ అంతా టెంపుల్ లోపల అండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ టెంపుల్ లోపల కనిపించే వ్యూ అంతా అండి. చాలా చాలా బాగుంది.
వారు అగ్నిలింగేశ్వర స్వామివారే వెలిసి ఉన్నారు. ఇంకా స్వామివారిని దర్శించుకొని వచ్చిన తర్వాత లోపల నుంచి అమ్మవారి టెంపుల్కి అయితే మేము వెళ్ళామండి క్యూలో. ఆ ప్రక్కనే దీపాలు పెడుతున్నారు. 10 నిమిషాలైతే ఆపారండి క్యూలో, ఎందుకంటే అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు. అది చూసారండి, అక్కడ నైవేద్యం గంట కొడుతున్నారు. నైవేద్యం పెట్టేసిన తర్వాత మేము వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసేసుకొని వచ్చామండి. బయటకు వచ్చేసాము. బయటకి మొత్తము స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చేసరికి 7:30 అయిందండి మ్యాక్సిమం. చేసుకొని వచ్చిన తర్వాత బయట స్వామివారి ప్రసాదం లడ్డూ ప్రసాదం అయితే ఇస్తున్నారండి. అరుణాచలంలో మెయిన్ గోపురం రాజగోపురం అండి. ఇది 217 అడుగుల ఎత్తుందంటండి గోపురము. ఇది భారతదేశంలో కల్లా అన్ని గోపురాల్లో కూడా ఇది అతిపెద్ద గోపురం అంట అండి ఇది.
ఎంత బాగుందో అండి అసలు గోపురం ఎంత ఎత్తు ఉందండి ఒక్కొక్క గోపురం. దర్శనం అయిపోయిన తర్వాత అండి ఇంకా టిఫిన్ చేసేసి మేము ఇంకా గిరి ప్రదక్షిణకైతే బయలుదేరామండి. గిరి ప్రదక్షిణకంటే మాతో పాటు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మేము ఆటోలో అయితే వెళ్ళామండి. 700 ఛార్జ్ చేశారండి. అంటే ఆ మెయిన్ టెంపుల్స్ దగ్గరే అక్కడ ఆపి చూపిస్తారండి గిరి ప్రదక్షిణలో. రమణాశ్రమంకి అయితే వెళ్ళామండి. అక్కడ వీడియోస్ తీసేదానికి లేదు, సైలెన్స్గా ఉండాలా. చాలా చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా కూడా ఉంది అక్కడ. తరువాత విరూపాక్ష కొండ, అది మెయిన్ అండి. టైమింగ్స్ కూడా అక్కడ రాసి పెట్టున్నారండి. రమణాశ్రమంలో స్వామివారు రమణ మహర్షి వారు పిల్లి, కుక్క, ఆవు ఇలా జంతువులు, కొన్ని జంతువులనైతే పెంచుకునేవాళ్ళు. వాళ్ళ ఆ జంతువులకి సమాధి కూడా కట్టించున్నారు. సమాధులు అక్కడ ఉన్నాయి ఆశ్రమంలో. తర్వాత విరూపాక్ష కొండ పైకి వెళ్ళిన తర్వాత పూర్తిగా అరుణాచలం మొత్తం కనిపిస్తుందండి. వ్యూ మొత్తము సూపర్గా ఉంటుందండి అక్కడైతే. రమణ మహర్షి స్వాముల వారు పెంచుకున్న జంతువులు చనిపోయిన తర్వాత వాటికి కట్టించిన సమాధులు ఇవేనండి, వరుసగా కట్టించున్నారు. ప్రదక్షిణలో మొత్తము గుళ్ళన్నీ చూసుకొనేసి పెద్ద గుడి దగ్గరికి వచ్చేసామండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. జీవితంలో ఒక్కసారైనా సరే అరుణాచలేశ్వరుని తప్పకుండా దర్శించుకోవాలండి. ఓకేనండి, thank you.